దేశంలో సేవ చేసిన మల్లికార్జున్ ఖర్గే గారిని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని చేసినందుకు బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం కాంగ్రెస్ పార్టీని తిడుతుందా అని నేను అడుగుతున్నా. ఇవాళ ఎంఐఎంకో లేకపోతే బీజేపీకో బీఆర్ఎస్కో ఒక దళితుడు అధ్యక్షుడు కాగలరా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మన బిడ్డ, మన ప్రాంతం వాడు ఒక దళిత బిడ్డ అధ్యక్షుడు కాగలిగాడు. ఒక ఆర్థిక నిపుణుడు, ఒక సిక్ మైనారిటీ మన్మోహన్ సింగ్ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యిండు, ప్రణబ్ ముఖర్జీ రాష్ట్రపతి అయ్యిండు. ఇవన్నీ ఎట్లా సాధ్యమైన మిత్రులారా? మీరా కుమారి గారు లోక్సభ స్పీకర్ అయినరు, చెన్ని పంజాబ్ ముఖ్యమంత్రి అయిండు, తెలంగాణలో సిఎల్పి నాయకుడిగా భట్టి విక్రమార్క గారు అయినరు. ఎట్లా సాధ్యమైంది వీళ్ళందరూ? కాంగ్రెస్ పార్టీ ఉండబట్టి ఈ దళితులకు, ఈ మైనారిటీలకు హక్కుల రక్షణ కల్పించింది, అధికారంలో భాగస్వాములను చేసిండ్రు. ఇవాళ మా మిత్రుడు ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ విషయంలో, మిగతా కార్పొరేషన్ చైర్మన్ల విషయంలో మా మిత్రుడు విజ్ఞప్తి చేసిండు. తప్పకుండా ఇవన్నీ సాధ్యం కావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలి, అధికారంలోకి రావాలి. ఎందుకంటే ప్రధానమంత్రులు, రాష్ట్రపతి పదవులు, లోక్సభ స్పీకర్లు, రాజ్యసభ ఫ్లోర్ లీడర్ ఇవాళ మల్లికార్జున్ ఖర్గే గారు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఒకరికి ఒకటే పదవి, కానీ ఒక వ్యక్తికి రెండు పదవులు ఉన్నది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మల్లికార్జున్ ఖర్గే గారు ఉన్నారు, రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా కేబినెట్ ర్యాంక్ తో మల్లికార్జున్ ఖర్గే గారు ఉన్నారు. ఆయన మన బిడ్డ, మన దళిత బిడ్డ. కాంగ్రెస్ పార్టీలో అంత గొప్ప గౌరవం దళితులకు దక్కింది. బీజేపీలో అవకాశం ఉందా అని నేను అడుగుతున్నా. బీఆర్ఎస్ లో ఇస్తారా? కొప్పుల ఈశ్వర్ పక్కన కూర్చుంటే ఒక దళిత బిడ్డ ప్రెస్ మీట్ లో కూర్చుంటేనే కేసీఆర్ సహించలే, కుర్చీలో నుంచి లేపి బయటకు ఎలగొట్టిండు. ఒక మాదిగ బిడ్డకు కూడా మంత్రివర్గంలో స్థానం ఇయ్యలే. తన సహచర మంత్రిని పక్కన కూర్చుంటేనే సహించలేనోడు ఇవాళ కేసీఆర్ అయితే, ఇవాళ మాదిగ సామాజిక వర్గానికి మంత్రివర్గంలోనే స్థానం ఇయ్యనోడు కేసీఆర్ అయితే, వీళ్ళ వల్ల ఈ దళితులకు గిరిజనులకు మేలు జరుగుతుందా? మీరు ఆలోచన చేయండి మిత్రులారా. అందుకే ఇవాళ నేను సూటిగా మా మిత్రులకు చెప్పదలుచుకున్నా, రాబోయే ఎన్నికలు, తెలంగాణ ఎన్నికలు ఈ దేశ రాజకీయాలను మలుపు తిప్పే ఎన్నికలు. కర్ణాటకలో కాంగ్రెస్ గెలిస్తే ఈ దేశంలోనే మోడీ కుర్చీ కదిలింది, మోడీ గద్దె దిగుతాడనే సందేశాన్ని కర్ణాటక నుంచి ఇచ్చారు. ఇక తెలంగాణలో గెలిస్తే మోడీ కుప్పగూలడం, కేసీఆర్ పతనం అవ్వడం ఈ తెలంగాణ నుంచే మొదలవ్వాలి. ఈ తెలంగాణలో జరగాలి అని అంటే, మైనారిటీల హక్కులు కాపాడాలి అంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి మిత్రులారా. కాంగ్రెస్ పార్టీ గెలవాలి అంటే మా మైనారిటీ సోదరులు నూటికి నూరు శాతం కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడాలి. మెజారిటీని, మైనారిటీలను రెండు కళ్ళలాగా కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం. కొంతమంది ప్రజలలో అపోహలు కల్పించడానికి రకరకాలుగా మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ ఉన్నప్పుడే వీకర్ సెక్షన్కి ఒక అధికారం, హక్కు ఉంటుంది. మీకు అందరికీ తెలుసు, మా క్రిస్టియన్ మైనారిటీ సోదరులకు డిసెంబర్ మాసం అనేది మిరకల్ మంత్.
డిసెంబర్ మంత్ అనేది మిరకల్ మంత్. ఆ miracle month two thousand nine December nine ఆ రోజు చిదంబరం గారు తెలంగాణ ప్రకటించిండ్రు. ఆ మిరకిల్ రెండు వేల తొమ్మిదిలో సాధ్యమైంది. ఆ మిరకల్ మంత్ డిసెంబర్ నైన్త్ నాడు రెండు వేల తొమ్మిది నాడు చిదంబరం గారు తెలంగాణ ప్రకటన చేసింది కాబట్టి ఇవాళ మనం ఈ తెలంగాణ రాష్ట్రంలో మనం ఉన్నాం. మళ్ళీ రాబోయే ఎన్నికలు డిసెంబర్ నెలలోనే, డిసెంబర్ మాసము క్రిస్మస్ మాసము, అప్పుడు శుభకార్యం కానీ ప్రజలకు శుభం జరగాలి అంటే డిసెంబర్ నెలలో జరగాలి. ఆ మిరకల్ మంత్ డిసెంబర్లో తిరిగి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. అది మీ చేతుల్లో ఉంది మిత్రులారా. మీరందరూ కంకణ బద్దులై miracle month of December Congress పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే బాధ్యత మన అందరిది. మీరందరూ అండగా నిలబడాలి, మీరందరూ ఆశీర్వదించాలి. ఆ ప్రభువును ఆశీర్వదించమని మీరందరూ ప్రార్థనలు చేయాలి. ఇది ప్రజల కోసం, మానవాళి కోసం, ఈ దేశ మనుగడ కోసం, ఈ తెలంగాణలో ప్రజలు బ్రతకాలి అని అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి అంటే మా మైనార్టీ సోదరు అండగా నిలబడాలి. బిఎల్ సంతోష్ సంబరపడుతుండు, హంగు వస్తుంది, మేము అధికారంలో ఉంటాం, అవినీతికి పాల్పడ్డ కేసీఆర్ ను మెడలు వంచుతాం, ఆయన మద్దతుని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామంటుండ్రు. దేశంలోనే మోడీ అధికారంలోకి వచ్చి మణిపూర్లో బీజేపీ ప్రభుత్వం ఏర్పడితే లక్షలాది మంది నిరాశ్రయులై అక్కడ చర్చిలను తగలబెట్టి మైనార్టీల మీద దాడి చేసి ఊచకోత జరుగుతుంది మణిపూర్లో. తెలంగాణను మళ్ళీ బీజేపీ చేతికిచ్చి మరో మణిపూర్ని చేయాలనుకుంటున్నారా? ఆలోచన చేయండి సోదరులారా. కేసీఆర్ ఎవరో కాదు, నరేంద్ర మోడీ ఏజెంట్. వాళ్ళిద్దరూ అపూర్వ సోదరులు, వాళ్ళిద్దరూ కవల పిల్లలు, వాళ్ళిద్దరి బంధం ఫెవికాల్ బంధం. మీరు బీఆర్ఎస్ కోటేస్తే బీజేపీ కోటేసినట్టే, మీరు కేసీఆర్ని గెలిపిస్తే నరేంద్ర మోడీని గెలిపించినట్టే. వీళ్ళిద్దరిని సమన్వయం చేస్తున్న ఎంఐఎం ఎంఐఎంను కూడా కాస్త కనిపెట్టండి. వాళ్ళు ఏ రకంగా మాట్లాడుతుండ్రో. ఒక గొప్ప రాజనీతి కలిగిన సోనియా గాంధీ గారిని ఆ కుటుంబం దూషిస్తుంది. నన్ను తిట్టినా పర్వాలేదు, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ను విమర్శించినా పర్వాలేదు, కానీ అసదుద్దీన్ ఓవైసీ గారు మీరు సోనియా గాంధీ గురించి మాట్లాడుతున్నారు, మీరు గుర్తు పెట్టుకోండి, భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. సోనియా గాంధీ గారి గురించి మాట్లాడితే, సోనియా గాంధీ గారిని దూషిస్తే ఈ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తెలంగాణ తల్లి సోనియమ్మ, మన కన్న తల్లిని ఎవడైనా దూషిస్తే కన్న కొడుకులుగా తల తెగిపడే వరకు ఎట్లా కొట్లాడతామో సోనియా గాంధీ గారి గురించి ఎవరు తప్పుడు మాటలు మాట్లాడినా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఆ విధంగానే నిలబడి కొట్లాడతాడు. ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకోండి అని చెప్పి సోనియా గాంధీ గారిని విమర్శించే నాయకులకు హెచ్చరిక జారీ చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా మిత్రులారా. జై హింద్.
ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి క్రిస్టియన్ కోఆర్డినేషన్ కమిటీ అందరికీ కూడా వారి యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రేవంత్ అన్న నాయకత్వంలో డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు నాడు, డిసెంబర్ పదిహేనో తారీఖు నాడు ఫలితాలు వస్తే డిసెంబర్ ఇరవై ఐదు ఫస్ట్ క్రిస్మస్ వస్తుంది. మరి అనిల్ థామస్ గారి ఆధ్వర్యంలో మరి రేవంత్ అన్న నాయకత్వంలో ఐదు లక్షల మంది క్రైస్తవ ప్రజల మధ్య నూతన కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో రేవంత్ అన్న నాయకత్వంలో బ్రహ్మాండమైనటువంటి వేడుకలు తిరిగి క్రిస్టియన్ కోఆర్డినేషన్ కమిటీ ఆధ్వర్యంలో చేయబడతాయి.